హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు బాబాగారు తల్లి ఈ నెల మే 3వ తారీఖున అంటే ఈ రోజున నేను ఒకటి ఇవ్వబోతున్నాను, నన్ను నమ్మి కాదనకుండా ఇది ఇవ్వు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకు అద్భుతమైన సందేశాన్ని అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, మే 3వ తారీఖున నువ్వు వినాలి అనుకుంటున్నా నువ్వు వినబోతున్నావు శుభవార్త. తప్పకుండా ఈ సాయి మాటలను ఒక్కసారి ఒక్కసారి ఆలోచించి చూడు, ఎంతో సంతోషిస్తావు బిడ్డ. నీకు పట్టినటువంటి దురదృష్టం అంతా కూడా కేవలం ఈ 3వ తారీఖునే తొలగిపోతున్నాయి. ఇకపై ఎంతో సంతోషంతో కూడినటువంటి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు. నువ్వు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేసుకోవాలని లేదు బిడ్డ. అలాగే నేను జాగ్రత్తగా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా నా పైన ఉంది కాబట్టి ఆ భారాన్నంతా కూడా మోస్తూ వస్తున్నాను. కాబట్టి నువ్వు అడిగింది నీ వద్దకు తీసుకురాబోతున్నాను. ఎవరైనా సరే నేను మాటలతో బాధ పెట్టినా, నిన్ను ఎన్ని అవమానాలకు గురి చేసినా కూడా నువ్వు మాత్రం మౌనంగా ఉండు. వాళ్ళందరిలో కూడా ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా నిలబడగలిగావు అంటే నిజంగా అది చాలా గొప్ప విషయం బిడ్డ. అందరూ కలిసి నిన్ను ఎన్ని మాటలు అన్నారో నాకు తెలుసు, కానీ అతి కొద్ది రోజుల్లోనే నువ్వు కోరుకున్నటువంటి జీవితం నీకు దక్కబోతుంది. నీ సమస్యలన్నీ కూడా తొలగడానికి అవసరమైనటువంటి కాస్త ధనాన్ని కూడా నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. నువ్వు నన్ను ఎలా అడగవచ్చు, బాబా కేవలం మా దగ్గర డబ్బులు లేకపోయినంత మాత్రాన ఇన్ని అవమానాలు అనుభవించాలా? మాకు డబ్బులు లేకపోవడమే మాకున్నటువంటి లోపమా? లేదంటే ఎందుకు బాబా మాకు ఈ ఫలితం? అందరిలోని మాటలు, పెడబొబ్బలు, అవమానాలు ఇవన్నీ కూడా నువ్వని అడగవచ్చు బిడ్డ. నిజమే, నువ్వెప్పుడైతే నీ దగ్గర ధనం ఉందో బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టుగా వారందరినీ చుట్టూ చేరారు. ఒక్కసారిగా నీకు నష్టాలు వాటిల్లినప్పుడు ఎవరికి వారుగా నిన్ను అందరూ దూరం చేసుకొని నీ నుంచి దూరం అయిపోయారు బిడ్డ. ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకో, నేదైనా నీ వద్ద ఉంది అంటే అప్పుడే నలుగురు నీ దగ్గరికి వస్తారు. నీ వద్ద ఏమీ లేనప్పుడు ఎవరు ఎలాంటి వారో అప్పుడు నిజాలు అన్నీ బయటపడతాయి బిడ్డ. అది ఎలాగో తెలుసా? నిజంగా నీ మంచి కోరుకునేవారు, నిన్ను నీ కుటుంబ శ్రేయస్సు కోరుకునేవారు, నీతో స్నేహంగా ఉండేవారందరూ కూడా ఇప్పుడు ఒకటే ఉంటారు. కానీ ఎవరైతే వారి అవసరానికి మాత్రమే నీ చెంతకు చేరుకుంటారో వారి యొక్క తీరు వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే కేవలం వారు అవసరం తీరేంత వరకు మాత్రమే నిన్ను నీ కుటుంబాన్ని పొగడ్తలతో ముంచెత్తడం కానీ, లేదంటే అవసరం కోసమే నీ వద్ద వారికి కావలసినటువంటి రోజులు గడపడం ఇలాంటివి చేస్తారనమాట. ఆ తర్వాత అవసరం తీరిపోయిన తర్వాత ఇంకా ఎవరికి వారే అవసరం లేదని చెప్పేసి ఎవరికి వారే వెళ్ళిపోతారు. అందుకే ఎప్పుడైనా సరే డబ్బును జాగ్రత్తగా చేసుకోవాలి బిడ్డ. ఉన్నప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. దుబారా ఖర్చులు చేయడం ఎక్కువగా మంచిది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది చాలా ముఖ్యం. కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక చాలామంది కూడా సతమతం అయిపోతూ ఉంటారు. అవసరమైన దానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తుందో మీకు తెలియదు. కాబట్టి అందుకే ఉన్నప్పుడే అన్నిటిపైన ఆశలు చూపించుకోకుండా కొంత ధనాన్ని పోగు చేసుకోవాలి. అలా ముందు వెనక ఏమీ ఆలోచించకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నమ్మబట్టే వాళ్ళందరికీ కూడా బాధ్యతలు అప్పగించావు. నీకున్నటువంటి తెలివితేటలన్నీ కూడా వాళ్ళతో పంచుకున్నావు. ఈరోజు వారందరూ కూడా నీకు ఏకాగ్ని చేసి నిన్ను అవమానానికి గురి చేశారు ఎన్నో మాటలతో. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా కూడా పోగు చేశారు. ఈరోజు ఈ పరిస్థితికి కారణం ఎవరు? నీ చుట్టూన్న వారే కదా. కానీ అందరు కూడా అలాంటి వారని నేను అనడం లేదు బిడ్డ. వారిలో కొందరు మంచివారు ఉన్నారు, అలాగే నిన్ను ముంచేవారు కూడా కొంతమంది ఉన్నారు బిడ్డ. కానీ అటువంటి వారితో జాగ్రత్తగా ఉండు. అలాంటి వారితో జాగ్రత్తగా వహించకుండా నీకున్నటువంటి ధనాన్నంతా కూడా నీ వెనక పిల్లలు ఉన్నారని కూడా ఆలోచించకుండా వాళ్ళని నమ్మి నీకున్నదంతా కూడా అప్పు చెప్పేసావు బిడ్డ. కానీ అప్పటి నుంచి నీకు కష్టాలే. అందులో నీకు ఎలాంటి లాభాలు కూడా రాలేదు. భవిష్యత్తులో నీ గురించి, నీ పిల్లల గురించి ఏమైనా ఆలోచించావా? లేదంటే నీ కుటుంబం గురించి ఏమైనా ఆలోచించావా? పెద్దలు సరైనటువంటి మార్గంలో నడిపించేందుకు తల్లిదండ్రులుగా వారికి మంచి చెడులు తెలియజేయాలి. అలాగే మీరు వారికి ఏమి ఆశలు ఇవ్వకపోయినా సరే కనీసం వారికి మంచి విద్యనైనా అందించాలి కదా. అది మానేసి మీ సమస్యలు మీరు ఆలోచించుకుంటూ మీరు బాధపడుతూ ఉన్నారు. కానీ వారి భవిష్యత్తు గురించి ఏనాడైనా ఆలోచించావా బిడ్డ? అప్పటికి నీ కుటుంబ సభ్యులు చెప్తూనే ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ఎవరినైతే నమ్మాలో వారిని నమ్మకుండా, ఎవరినైతే నమ్మకూడదో వారిపై ఆశలు పెట్టుకుని వారిపై నమ్మకాన్ని పెట్టుకున్నావు. ఆ తర్వాత నిండా మునిగాక వారి యొక్క స్వభావం ఏంటో కానీ నీకు అర్థం కాలేదు బిడ్డ. అర్థమయ్యేటటువంటి సమయం వచ్చేసరికి వారందరూ కూడా కనుమరుగైపోయారు. అటువంటి వారిని ఎలా నమ్మి మోసపోతావు? నిన్ను చూసి, నీ అమాయకత్వాన్ని చూసి నాకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లేదు బిడ్డ. నీకు అసలు ఎంత జ్ఞానాన్ని ఇవ్వాలో కూడా తెలియటం లేదు. ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి, ఎంతో వయసు ఉంది, అలాగే జనాల్లో కూడా తిరుగుతున్నావు. ఎవరు ఎలాంటి వారు తెలుసుకోలేకపోతే ఎలా బిడ్డ? ఈ సమాజంలో ఇంకా తెలుసుకోకపోతే ఎలా చెప్పు? నువ్వు తెలుసుకున్న విధానంగానే భవిష్యత్తు ఉంటుంది. ప్రతిరోజు కూడా నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు చూడు, అది ఎందుకో తెలియటం లేదు. బాబా, నేను ఎంతమంది మోసపోయినప్పటికీ కూడా నీ వద్ద మాత్రం ఎన్నటికీ కూడా మోసపోను. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నా గుండెల్లో శాశ్వతంగా ఉండిపోతావు. నన్ను నా మంచి కోరేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే నా కుటుంబ సభ్యులు నువ్వే బాబా. నేను వారి మాటలను తిరస్కరించాను. వాళ్ళు నాకు ఇచ్చేటువంటి సలహాలన్నీ కూడా తిట్టి కొట్టేశాను బాబా. మీరేంటి నాకు సలహాలు ఇవ్వడమేంటి అంటూ వారిని కించపరిచాను. కానీ ఈరోజు నాకు పూర్తిగా అర్థమైంది ఎవరు ఏంటో అనేది. ఇంతకాలం నష్టపోయినప్పటికీ కూడా బాబా నాకు నువ్వు తోడుగా ఉన్నావనే ధైర్యం నాకుంది. అలాగే ఎప్పుడు కూడా నీ ఆశీస్సులు సంపూర్ణంగా ఉంటాయి అనేటువంటి ధైర్యం కూడా ఉంటుంది బాబా. ఇంతగా నష్టపోయినప్పటికీ కూడా నాకు ఎలాంటి సమస్య ఎదురైనప్పటికీ కూడా పడిపోకుండా ఇలా ధైర్యంగా నిలబడ్డాను అంటే అందుకు కారణం నువ్వే బాబా అని నీకున్నటువంటి నమ్మకం అలాంటిది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా అంటే మనుషులకు ఒకవేళ మోసం చేస్తారేమో కానీ నువ్వు నమ్ముకున్నటువంటి దైవం మాత్రం ఎన్నటికీ మోసం చేయదు బిడ్డ. అందుకేగా చెప్తున్నాను, ఇన్నాళ్ళు ఇన్ని కష్టాలు వచ్చినా ఎన్నటికీ మోసం చేయదు బిడ్డ. అందుకే ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ఎందరు నిన్ను అవమానానికి గురి చేసినా నిన్ను మోసం చేసినా ఓర్పుగా ఉన్నావు. భగవంతుడిపై విశ్వాసం కలిగి ఉన్నావు. శ్రద్ధగా నీ పన్ను చేసుకుంటూ ఉన్నావు. తర్వాత నీ బాబా చూసుకుంటాడని ఆ భారమంతా కూడా నా మీద పైన వేశావు. అదే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతూ వచ్చింది. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, మోసం చేసిన వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేరు. ప్రస్తుతం సంతోషంగా ఉన్నప్పటికీ కూడా తర్వాత వారికి కాలం అనేది ఉంటుంది కదా, అది తప్పకుండా బుద్ధి చెప్తుంది. ఈరోజు 3వ తారీఖు కదా, మీ గురు అనుగ్రహం మీకు దక్కబోతుంది బిడ్డ. గురు బలం మీద నీకు సమస్తం లభించబోతున్నాయి. కేవలం అతి త్వరలోనే నువ్వు ఈ విధంగా ఎలా అయితే నువ్వు కోరికను కోరుకపోయావో మళ్ళీ సంతోషంగా మునుపటిలాగా నువ్వు నీ బాబా నిన్ను చేయబోతున్నాడు. అంటే నిన్ను ఎవరైతే మోసం చేస్తారో అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. తర్వాత అన్నీ కూడా నీ బాబా చూసుకుంటాడు బిడ్డ. అన్నీ కూడా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అనుకూలంగా జరిగి నీ బిడ్డలకి నీ కుటుంబానికి మంచి జరుగుతుందని, నీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుందని నీ బాబాగా మాట ఇస్తున్నాను బిడ్డ. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. Sai baba pilupu ద్వారా వచ్చినటువంటి మీ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఆయన ఎంత నష్టపోయినప్పటికైనా ఎంత మనం ధైర్యంగా ఉంటామో ఆ ధైర్యంగా ఉన్నప్పుడే అప్పుడు ఆ ఆశీస్సులు బాబాగారు ఎప్పుడు సంపూర్ణంగా మన మీద ఎప్పుడు ఉంటాయి. కాబట్టి ఇటువంటి నష్టపోయినప్పటికీ కూడా మనకు ఎలాంటి సమస్య ఎదురైనప్పటికీ కూడా ఆయన పడిపోకుండా మన ధైర్యంగా నిలబడి మన ముందు ఉండి మనకు అన్ని విధానంగా ఆయనే ముందుకు తీసుకెళ్తుంటాడు. నమ్మకంతో మనం ఉంటే అన్నీ మనకు ఆయనే ముందుండి చూసుకుంటాడు. ఒకవేళ ఎవరైనా మోసం చేస్తారేమో కానీ బాబా దైవం, మనం నమ్ముకున్న దైవం మోసం.